తులసి, ఇంకా పూల దగ్గరే ఉన్నారా? హోమానికి టైం అవుతుంది, తొందరగా కానివ్వండి.
అలాగేనమ్మా.
ముందు తీసుకొచ్చేసే మిగతా లిస్టు సాయంత్రం చెప్తా.
రేయ్, మీరు వెళ్ళి పెద్ద గారు రెడీ అయ్యారో లేదో చూడండి.
అమ్మా. రెడీ అవుతున్నారమ్మా.
పంతులు గారు.
అమ్మా.
అప్పలాచార్య గారు ఇంకా రాలేదా?
ఈ రోజు వెంకటేశ్వర స్వామి గుళ్ళో ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతుంది కదండి, అది చూసుకుని హోమానికి వచ్చేస్తారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. లేపండి లేపండి.
గోవిందా గోవిందా.
రే, ఎంత మంచి పని చేసావురా, నా బంగారం రాదు. రే, హోమానికి టైం అవుతుంది, పద పద.
పదండి గురుగారు.
రే కృష్ణ, ఈ రోజుతో చక్రపాణి గారింట్లో హోమం పూర్తవుతుంది. నెక్స్ట్ ప్రోగ్రామ్ లైన్ లో పెట్టావా?
గుడివాడ చౌదరి గారి ఇంట్లో ఐదు రోజులు పెళ్లి లైన్ లో పెట్టాను గురుగారు. నెక్స్ట్ మంత్ వరకు మన షెడ్యూల్ ఫుల్ బిజీ.
అన్నా, నీ గురించి ఇస్కా మాఫియా అంటూ బ్యాడ్ గా పేపర్ రాసిన తీసుకొచ్చినా.
గురుగారు గురుగారు నమస్కారం.
బండి పెట్టి వచ్చారా?
అలాగే గురుగారు, పార్క్ చేసి వచ్చేస్తాను.
అలాగే.
మీకోసం ఎదురు చూస్తున్నాం.
ఎందుకురా, హోమానికి ఇంకా టైం ఉంది కదా.
నది ఒడ్డునున్న ఇసుకి సక్రమంగా అమ్ముకుంటే నీకేంటి, అక్రమంగా అమ్ముకుంటే నీకేంట్రా లుచ్చా? చేతిలో పెన్నుంటే పెద్ద పుడింగివురా, పేపర్ నయ్యాల.
వాడేమిట్రా తలకాయ కొబ్బరికాయలా పగలగొట్టాడు?
మనం పూజలు చేస్తే కొబ్బరికాయలు పగల కొడతాం, వాళ్ళు పూజలు చేస్తే తలకాయలు పగల కొడతారు.
నీ పిండాకుడు.
ఇంకోసారి పేపర్లో నా గురించి రాస్తే తల పగల కొట్టను, తల తీస్తా.
ఇలాంటి వాళ్ళని తగిలించావేంట్రా? పద.
దిక్కులు చూస్తున్నావాడి కృష్ణమాచారి, ఈ తమలపాకులు తీసుకెళ్ళి హోమం దగ్గర పెట్టు. ఈ రోజు హోమం చివరి రోజు.
అలాగేరా.
ఒరే సుబ్రహ్మణ్యం,
పంతులు గారు కొంచెం మంట తగ్గించండి, పొగకు అయ్యగారు ఇబ్బంది పడుతున్నారు.
ఒరే అప్రాచ్య ప్రదర్శనలారా, హోమం చేస్తే పొగ సెగ రాక పులిహోర పాయసాలు వస్తాయి ఏమిట్రా?
పంతులు గారు పొగకు అయ్యగారు ఇబ్బంది పడుతున్నారు, కాస్త నెయ్యి పుల్లలు వేయడం తగ్గించండి.
తగ్గించడానికి ఏమన్నా చలిమంటే ఏమిట్రా? పరమ పవిత్రమైనటువంటి హోమం.
రే నాలుగు పుల్లలు వేయి.
వేస్తున్నాను గురుగారు.
ఇంకా వెయ్యి.
హోమం కదా గురువు గారు, కొంచెం ఓపిక పట్టండి.
పూర్ణాహుతి సమర్పయామి. అయ్యా చక్రపాణి గారు, హోమం పూర్తయింది. దీని ఫలితమంతా మీకే దక్కుతుంది. రేపటి నుంచి మీరు కుర్చీలోంచి లేచి గంతులు వేస్తారండి.
అయ్యగారు,
ముసలాడు అలా పడిపోయాడేమిటి?
అయ్యగారు, అయ్యగారు
అంటే రెస్ట్ తీసుకుంటున్నాడా?
రెస్టా రెస్ట్ ఇన్ పీసా?
అయ్యగారు, అయ్యగారు.
My God, he's gone. గురువు గారు మనకి లేరండి.
నీకెందుకు, ఆయన చనిపోయాడు.
పొగబెట్టి మా అయ్యగారిని చంపేస్తారుగా పంతులు.
మేము చంపేయడం ఏంట్రా అప్రాచ్య వెధవ? ఆయుష్ మూడు ఎతగాడు పోయాడు. కొంపదీసి మంత్రం కేసు మా మీద వేస్తారా ఏమిటి?
ఏ లాయరు, ఏమైంది?
అయ్యా పెద్దయ్య గారు ఇప్పుడే పోయారండి, జస్ట్ గాన్.
నరికేయండి రా వాళ్ళని.
ఆ మీ నరికేస్తా నరికించుకుంటాం మరి. గురుగారు
పరిగెత్తి బిగించి పరిగెత్తండి రా.
గురుగారు నేను వస్తా.
పంతులు ఆగు.
పరిగెత్తు, పరిగెత్తు.
ఒరే ఇంకా నేను పరిగెట్టలేనురా.
అందరూ వంగండి.
ఒరే, వంగున్నాం కాబట్టి బతికిపోయావురా, లేకపోతే మన ప్రాణాలు పోయేవిరా.
పరిగెత్తండి, అదిగో అదిగో, పరిగెత్తండి పరిగెత్తండి. క్యాబ్స్ వచ్చాయి.
ఈ క్యాబ్స్ ఎవరు ఏమిటో?
నేనే బుక్ చేశాను గురుగారు, ఎక్కండి.
ఏయ్!
అన్నా, వాళ్ళు ఎస్కేప్ అయ్యారన్నా.
అయ్యా అయ్యా, మెడ ఊడిపోద్దయ్యా.
ఏయ్! ఇంటి పంతులు కదా అని హోమం పనులు నీకప్ప చెప్తే ఇట్లాంటి పంతులు దొరికొస్తావరా? చెప్పాలి ఎక్కడ ఉంటారు?
అయ్యయ్యా, వాళ్ళని ఆన్లైన్ లో పట్టుకుని మొబైల్లో కాంటాక్ట్ చేసి పూజ చేయించానయ్యా. సత్య ప్రమాణకంగా ఇల్లు అడ్రస్ నాకు తెలియదయ్యా.
ఒరే నారి, ఎట్టి పరిస్థితుల్లో ఆ పంతులు వదలొద్దు. గుళ్ళు, గోపురాలు, వీధులు, వాడలు, అగ్రహారాలు అన్నీ వెతకండి. ఎక్కడ కనిపించినా అడ్డంగా నరికేయండి. ఎలా పారిపోతారో, ఎక్కడ దాక్కుంటారో నేను చూస్తాను.
ఆజాద్ భాయ్ ఎక్కడున్నారండి?
ఉదర్ హై. నీకు ముస్లిం సోదరులు కూడా తెలిసే ఉంటారా చారి?
తెలుసు గురుగారు.
సలాం వాలేకుమ్ కృష్ణాబాయ్.
సలాం సలాం. ఎలా ఉన్నారు బాయ్?
మస్త్, ఆప్కే దువా సాబ్.
చూడు భాయ్, మీ మసీదులో మేము కొంచెం మీటింగ్ పెట్టుకుంటాం.
మీది మాది ఏముంది బాయ్, ఇదంతా మనందరిది. మనుషులకు సపరేట్ సపరేట్ దేవుళ్ళు ఉంటారు గాని భగవాన్ సబ్కే లియే ఏకే నా చారి సాబ్. కృష్ణాబాయ్ నామ్ యాదరికి.
Thank you bye, నమస్కారం.
ఎంతకాలం అని మసీదులో దాక్కుంటాం?
పోనీ పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇద్దామా?
మంచోళ్ళు పోలీసులకు భయపడతారు కానీ రౌడీలు ఎందుకు భయపడతారు?
ఇప్పుడు ఏమిట్రా మన పరిస్థితి? ఆ ముసలోడి చావు మన చావుకు వచ్చింది ఏమిట్రా?
ఆ, నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏంటది?
మనం ఎక్కడికైనా పారిపోతే అమెరికాకి.
ఎక్కడికి? అమెరికాకా?
ఏమిట్రా కాస్త బ్రెయిన్ నుండి మాట్లాడుతున్నావా? ఖండాంతరాలు దాటితే శాస్త్రాలు పలకవురా పిచ్చి వెధవా. నేను రానుగాక రాను.
గురుగారు ఏం మాట్లాడుతున్నారు మీరు? మన వాళ్ళు ఎవరు ఖండాంతరాలు దాటలేదా? అక్కడ పూజలు వ్రతాలు చేయట్లేదా ఏంటి? ఒకసారి ఓపిగ్గా ఆలోచించండి. మనం గానీ అమెరికా వెళ్తే మనకి రెండు అడ్వాంటేజ్లు. ఒకటి, ఈ వెధవల దగ్గర నుంచి పారిపోవచ్చు. రెండోది, మన సంభావనలో చాలా మార్పులుంటాయి గురుగారు. ఇక్కడ రూపాయికి రూపాయే, కానీ అక్కడ డాలర్ కి అరవై ఆరు రూపాయలు. మీరు ఒకసారి ఓపిగ్గా ఆలోచిస్తే మన జీవితాలన్నీ కక్కలాడిపోతాయి గురుగారు.
వినడానికి చాలా ఆనందంగా ఉంది గురుగారు.
ఆ రౌడీల చేతుల్లో పనసపొట్టు అయిపోయి కంటే మన కృష్ణమాచారి మాట విని అమెరికా చెక్కేయడమే మంచిది గురు.
ఏడు సార్లు సుంఠల్లారా, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను ఈ అమెరికా ప్రయాణం ఒప్పుకోనురా, ఒప్పుకోను కాక ఒప్పుకోను అంతే.
గురుగారు, గురుగారు,
ఏంటో మన ఇంట్లో మనమే దొంగల్లా దాక్కోవాల్సి వస్తుంది.
అందుకే గురుగారు మన కృష్ణమాచారి చెప్పినట్టు చక్కగా అమెరికా చెక్కేద్దాం.
ఒరేయ్, గండం గట్టెక్కడం సరేరా, ఖండాంతరాలు దాటితే జ్ఞానం నశిస్తుందిరా.
అవన్నీ పాత రోజులు గురుగారు. ఇప్పుడు మన వాళ్ళందరూ సముద్రాలు దాటి కోట్లు గడిస్తున్నారు.
నేను రానురా, మీరు లక్ష చెప్పండి, నేను మాత్రం భారతదేశం వదిలిపెట్టి రాను, రాను కాక రాను.
మా మాట వినండి గురుగారు,
ఇంకొకసారి ఆలోచించండి గురుగారు,
చెప్తుంది నీ కదూ, నేను రానురా.
మా మాట వినండి.
ప్లీజ్ గురుగారు, అర్థం చేసుకోండి.
అమెరికాకు వెళ్ళిపోదాం గురుగారు.
నా బుర్ర తినేస్తున్నారు. నేను రాను మొర్రో అంటే నా మాట వినరే.
అది కాదు గురుగారు, మా మాట వినండి.
ఏమిటవి తాళపత్ర గ్రంథాలు అలా కింద పడ్డాయేమిటి?
అరే కృష్ణమాచారి, ఏమిట్రా ఈ తాళపత్ర గ్రంథాలన్నీ కింద పడేశారు?
ఆ గురుగారు,
అవి తీసి పైన పెట్టాయి. మా ముత్తాత గారు రాసిన తాళపత్ర గ్రంథాలు ఇవి. నా జాతకం కూడా ఏనాడో రాశారు.